చంద్రబాబు నాయుడిని సీఎం చేయడమే లక్ష్యంగా పర్యటిస్తున్న దళవాయి వెంకటనారాయణ వడ్డే సిమెంట్ పోలన్నాలు. చంద్రబాబు ప్రవేశపెడుతున్న పథకాలపై విస్తృత ప్రచారం చేస్తున్న వడ్డే సిమెంట్ పోలన్న రాష్ట్రం బాగుండాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని దళవాయి వెంకటనారాయణ. చంద్రబాబు నాయుడు ఆదేశాలతో టీడీపీ పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు సూచనల మేరకు వడ్డెర సంక్షేమ సంఘం అధ్యక్షులు జరిపిటి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కేంద్రంలో కర్ణాటక నాగేపల్లి కాలనీలో వందల మంది ఆడపడుచులకి చీరల్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ పాలన వచ్చినప్పటి నుండి ప్రజలకి అడుగడుగునా మోసం జరుగుతుందని, అభివృద్ధి చేయకుండా కేవలం సంక్షేమ పథకాలతోనే సరిపెడుతూ ప్రజల్ని దోచుకుంటున్నారని ఆరోపించారు. అలాగే రాష్ట్రం బాగుండాలంటే మళ్లీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని తెలిపారు. అలాగే సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో బీసీలు అధిక శాతంగా ఉండడం వల్ల ఎన్నికల్లో వడ్డెర్లకి అసెంబ్లీ స్థానం కల్పిస్తామని నారా చంద్రబాబు నాయుడు అనడంపై హర్షం వ్యక్తం చేస్తూ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ మరియు బడుగు బలహీన వర్గాల్ని కలుపుకొని రానున్న 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని తెలిపారు. అలాగే అక్కడ ఉన్న సమస్యల గురించి తెలుసుకొని ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలవడం ఖాయమని, ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాల సమస్యల్ని తీరుస్తామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు దండగల మారప్ప, వాల్మీకి పెదగంగన్న, వాల్మీకి సత్యనారాయణ, వాల్మీకి సీన, ఒలిపి వెంకటరమణ, ఉలిపి గంగులప్ప, రామ్మోహన్, వడ్డె పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దళవాయి వెంకటనారాయణ. మేము మీ ముందుకు రావడం ముఖ్య కారణం తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఇక్కడ పోటీ చేయడానికి ఆసక్తికరంగా ఉన్నాము. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని వచ్చే 24 ఎలక్షన్లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని, మరి అదేవిధంగా ఇక్కడ 75 సంవత్సరాలుగా ఒడ్డరి బిడ్డలు ఎక్కడికి ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేగాను ఎంపీలుగా లేని పక్షంలో మేము పార్టీని టికెట్ అడగడం జరిగింది. ఇక్కడ పుట్టపర్తి నియోజకవర్గంలో గతంలో చూస్తే ఇంతవరకు బీసీలకు స్థానం లేదు ఇక్కడ. అందుకనే మా ఒడ్డెర కమ్యూనిటీ ఇక్కడ బలంగా ఉన్నందువలన వెనుకబడిన కులాలందరినీ కలుపుకొని మా ఒడ్డెర జాతి బిడ్డలకు అవకాశం వస్తుందని తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చే విధంగా ముందుకు పోతుంది. మీరు కూడా మీలో మేము మెంబర్గా ఒడ్డెర కులానికి మీకు తెలుసు, ఒడ్డెర కులం ఎంత వెనుకబడితనంలో ఉందనేది మీకు తెలుసు. అందువలన మా కులానికి ఖచ్చితంగా అవకాశం తెలుగుదేశం పార్టీ అవకాశం కల్పిస్తుంది. దయచేసి మీరు కూడా మా ఒడ్డెర జాతికి అనుకూలంగా మాకు తీర్పునిస్తే భవిష్యత్తులో మీ సమస్యలపైన, మీ వెనుకబాటుతనం పైన, మీకు అనేక కులాలకు ఈరోజు బీసీలు కానీ ఎస్టీలు కానీ గుర్తింపు లేని కులాలు ఉన్నాయి. ఆ కులాల కోసం మేము ఖచ్చితంగా అసెంబ్లీలో మాట్లాడి మీ పిల్లల భవిష్యత్తు పైన మీ హక్కుల కోసం పోరాటం చేస్తాము. దయచేసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఒడ్డెలకు అవకాశం కల్పిస్తుంది. మీరు మాకు సపోర్టుగా ఉండి మాకు అసెంబ్లీలకు అడుగుపెట్టే విధంగా వచ్చే 24 ఎలక్షన్లో దయచేసి మాకు ఒక అవకాశం కల్పిస్తారని చెప్పి మేము భావిస్తూ, మరి మీ ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం, మేము చిన్న కానుకగా మేము ఉత్త చేతులతో రాకోకుండా మీ ముందుకు వచ్చి ఊరికే ఏదో రెండు మాటలు మాట్లాడుకోకుండా ఒక చిన్న పరిచయ కార్యక్రమంతో మా వంతు కానుకగా ఒక చీరల కార్యక్రమాన్ని, చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినాము. అదేవిధంగా మొత్తం ఈ పుట్టపర్తి నియోజకవర్గం అన్ని మండలాల్లో కూడా, అన్ని మున్సిపాలిటీలో కూడా మా శక్తి మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. వచ్చే 24 ఎలక్షన్లో గౌరవనీయులు నారా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని, ఇక్కడ ఒడ్డెర బిడ్డ ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టే విధంగా మీరందరూ కూడా వెనుకబడిన కులాలు సహకరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
అదేవిధంగా.